యర్రగొండపాలెం పట్టణంలోని శివాలయం, ఆంజనేయ స్వామి ఆలయం దాపులోని కోనేరు త్రవ్వకాలలో పురాతన వినకామయ్య స్వామి విగ్రహం బయటపడింది. ఇటీవల కూటమి ప్రభుత్వ నాయకులు పట్టణంలోని పాడుబడిన కోనేరును పునరుద్ధరించడానికి కంకణం కట్టుకొని పనులు నిర్వహిస్తున్న విషయం విదితమే. మర మిషనులతో కోనేరులోని వ్యర్థాలను తొలగిస్తున్న పనులు నిర్వహిస్తున్నారు. అయితే రెండవ రోజు చెత్తలో కూరుకుపోయిన ఓ విగ్రహం జేసీబీ బండికి తగులుకుని రావడంతో అందరూ అవాక్కయ్యారు. దీంతో అక్కడ కొందరు పరిశీలించి చూడగా అది పురాతన వినాయకమయ్య స్వామి విగ్రహం కనిపించింది. పనులను నిర్వహించే కూలీలు వెంటనే అక్కడికి రెండు దేవాలయాల పూజారులకు తెలపడంతో వారు ఇది మహా అద్భుతమని, ఎన్నో ఏళ్లుగా మట్టిలో మసానంలో కూరుకుపోయిన స్వామి బయటపడడం మహా అద్భుతమని తెలిపారు. విషయం తెలుసుకున్న కూటమి నేతలు అక్కడికి చేరుకుని విగ్రహాన్ని పరిశీలించారు. అక్కడి వారితో వివరాలు అడిగి తెలుసుకున్నారు. విషయం పట్టణంలో దావాలంలా వ్యాపించడంతో మహా అద్భుతాన్ని తిలకించడానికి తండోపతండాలుగా కదిలివచ్చారు. అక్కడి శివాలయం, ఆంజనేయ స్వామి దేవాలయాల పూజారులతో కలిసి భక్తులు విగ్రహాన్ని కడిగి పూజలు చేశారు. విగ్రహం పురాతన కాలానికి చెందినదిగా పూజారి రామయ్య తెలిపారు. ఇలా కోనేరు పునరుద్ధరించడానికి పూనుకున్న రెండవ రోజే స్వామివారి విగ్రహం బయటపడడంతో ఇక ముందు ముందు ఎలాంటి అద్భుతాలకు కోనేరు నెలవుగా మారుతుందో నంటూ చర్చ జరుగుతోంది. ఇలా విగ్రహాలు బయటపడుతుండడంతో ఈ కోనేరుపై నిధుల వేటగాళ్ల చూపు పడడం ఖాయమేనని మాట వినిపిస్తుంది. ఇది ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన కోనేరు గనుక ఆనాటి చరిత్ర గల ఆధారంగా రాజుల మధ్య దాడులు, ప్రతిదాడులు షరా మామూలుగా జరుగుతుండేవి కనుక అలాంటి యుద్ధాల బారి నుంచి తప్పించుకునేందుకు ఊరి మధ్య కోనేరులను నిధులు నిల్వ ఉంచుకునే బండాగారంగా వాడుకునే ఆస్కారం ఉందని కూడా కొందరు చర్చించుకుంటున్నారు. దీంతో కోనేరును తవ్వే కొద్దీ నిధులు బయటపడే ఆస్కారం ఉంటుందని పలువురు చర్చించుకుంటున్నారు. మట్టిలో కూరుకుపోయిన బయటపడ్డ విగ్రహం మట్టిలో మాణిక్యమంటూ విగ్రహాన్ని సమీపంలో ప్రతిష్ఠించి భక్తులు పూజలకు పూనుకున్నారు.